సరేనమ్మా మీకు ఇష్టం లేకపోతే పెళ్ళే మానేస్తా జన్మంతం కన్యగానే ఉంటా కన్యగానే ఉండిపోతావా అంత నిగ్రహం ఉన్న దానికి ప్రేమలు ఎందుకే అమ్మా నీ కళ్ళు ముసుగుపోయాయిగా చాలు మా కళ్ళు కూడా ముయ్యాలనే కాదు నేనే చెప్దాం అనుకున్నాను కానీ నా దురదృష్టం అడ్డుపడి ముందే మీకు తెలిసింది ఎంతకు తెగించావే సీతా సావిత్రి లాగా పతివ్రతం అవుతావనుకున్నాను వాళ్ళలాగా ఆదర్శవతి అవుతావనుకున్నాను పార్వతి పేరు పెట్టుకున్నాను నాచలన్నీ నాచనం చేశాం నేనేం చేశానమ్మా ప్రేమించిన వాడినే పెళ్ళాడతానన్నాను వాళ్ళు అదే చేశారు సావిత్రి తను ప్రేమిస్తున్నది దరిద్రునని అర్థాయునని తెలిసి కూడా సత్యవంతున్నే వరించింది తల్లిదండ్రులు కాదన్నా పార్వతీశ్వరుణ్ణే పెళ్ళాడింది వాళ్ళు దేవతలు మన మానవులు కాదు దానవులు కనుకనే ప్రేమలున్న చోట పెళ్లిళ్ కానీ నేను మాత్రం ఒకరిని ప్రేమిస్తూ ఇంకొకరితో కాపురం చేయబో అవునా అయితే వారితోనే పెళ్ళవుతుంది మాట ముక్కల కింద పార్వతి ఈ పంపిన అల్లరి పాలు కావాల్సిందే కన్న తల్లిని చెప్తున్నాను నా మాట వినమ్మా అతన్ని మర్చిపో అలాగేనమ్మా మర్చిపోవడానికే ప్రయత్నిస్తాను సాధ్యం కాకపోతే చచ్చిన చంపండి నాన్న మనసును చంపటం కంటే మనిషిని చంపడం చాలా తేలిక ప్రాణం పోతే మళ్ళీ రాదు కానీ మనసు మార్చుకోవటం మన చేతుల్లో ఉందా అంత తేలిగ్ కాదమ్మా మనసే కాదు మనిషిని కూడా ఆయన దాన్ని అమ్మా ఇప్పుడు నేను మీ బిడ్డను మాత్రమే కాను వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను

తప్పు లేమ్ ఆశీర్వదించానమ్మా ఏమని ఆశీర్వదించేది ప్రేమ కన్నా మీ పాపమే ఈ పెళ్లికి కారణమైంది అమ్మా నేను ఏ పాపం చేయలేదమ్మా నీలాంటి బిడ్డని కానీ తల్లి పడే బాధ ఏమిటో తల్లివి కాబోయే నీకు త్వరలోనే తెలుస్తుంది పుట్టిదేనమ్మా నేను తల్లిని కావటం లేదు నీ కడుపును పుట్టిన బిడ్డ అలా ఎన్నటికీ చేయదమ్మా నిజమేనమ్మా నీ పాదాల సాక్షిగా చెప్తున్నాను పార్వతి నాడు ఆవేశంలో నేను మీ బిడ్డను మాత్రమే కాను వారి భార్యను వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను అన్నాను దాన్ని మీరు అపార్థం చేసుకున్నారు అప్పటికి నాకు అదే వరంలా అనిపించింది నేను కాదని లేదు కానీ ఇప్పుడు నిజమే చెప్తున్నానమ్మా అమ్మా నిన్ను అపార్థం చేసుకుని అవమానించాను కన్నా తల్లిలాగాక కటికి రాక్షసులా ప్రవర్తించానమ్మా నా దగ్గర అబద్ధం చెప్పింది నన్నే మోసం చేసింది కన్న కూతురే నన్ను మోసం చేసింది పోనీ ఇక్కడి నుంచి లేకపోతే ఈమె నా భార్య పార్వతి ప్రేమించి పెళ్లి చేసుకు అంటే ఇంట్లోంచి వెళ్ళగొట్టారనమాట అంటే జగద్రా ఇలా వచ్చింది అలాగా జాతే వేరు మీరు ఇంకో ఆడవారు తోడొచ్చారు

మేము ఇక్కడికి వచ్చింది బయటికి వెళ్ళడానికి కాదు ఇక్కడే ఉండిపోవడానికి పార్వతి శంకరం మూడు దగ్గర పెళ్ళం మంచి జంట ఇప్పుడే వస్తున్నానండి చూసావా క్షణం అక్కడ కూర్చోడం లేదు వెంటనే పిలుపు మేము ఒకరికొకరు మిర్చిపోయి ఉండలేమురా వస్తాను ఇప్పుడే వస్తాను అనురాగమైన దంత కాపురం అంటే అలా ఉండాలి ఆ నేర్చుకో ఆయన గారు ఎక్కడదండి బీరకాయ పీచు ఏకంగా ఇంట్లో తీసుకొచ్చారు నేను చూసుకునేదండి వాళ్ళే వచ్చేసారు వచ్చింది వాళ్ళేనండి కానీ ఉండమందు మీరు ఇంటికి ఇల్లాలని నేనుండగా ఉండమండడానికి మీరెవరు ఉండడానికి వాళ్ళెవరు ఓహో అదా మొదలబు మీరే ఉండమనండి రండి ఏమండా వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి మేపితే వాళ్ళిద్దరూ పస్తులు ఉండాలి ఈ ఒక్క ఫోటో ఉండనివ్వండి ఏమండి ఇది రేషన్ రోజులు వాళ్ళిద్దరూ ఇంట్లో ఒక్క పూట కూడా ఉండడానికి వీల్లేదు మీరు అట్లా అంటే అట్లా చెప్పండి ఏమండి అసలు మీరు ఇంట్లో ఏం తెచ్చి తరలబెడుతున్నారో కూడా చెప్పండి అదేంటండి నేను ఏం ఊరు చూస్తున్నానండి ఇంకేం చేయాలండి మా ఇద్దరికి పెళ్ళే ఐదు సంవత్సరాలైనా ఇట్లా మన ఇద్దరు లింగ లింగ లింగు మండం తప్ప ఒక పిల్ల పిలిచా శంతదేవ్ గారు మేము గుడిపోయాం ఒక ఉపన్యాసంతో వందల వేలు జన్న నాకంటాను కానీ మీ నోరు కట్టేలేకపోయింది ఆ పోనీ వాళ్ళకు ఒక కాఫీ ఇప్పించండి మీరు నాకేం చెప్పక్కర్లే ప్లీజ్